నమస్తే, welcome to Y news. Kothapeta నియోజకవర్గ ఎమ్మెల్యే బండారు సత్యానందరావు రావులపాలెం రింగ్ రోడ్లో క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా ఎక్సైజ్ శాఖ అధికారులతో కలిసి మద్యం షాపుల్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. కల్తీ మద్యం సమస్య జగన్ పాలనలో ప్రారంభమైన ప్రజాశాపంగా మారిందని పేర్కొన్నారు. ప్రభుత్వం మద్యం వినియోగదారుల భద్రత కోసం తీసుకొచ్చిన సురక్ష యాప్ ద్వారా ఎవరైనా తాము కొనుగోలు చేసిన మద్యం బాటిల్ యొక్క నాణ్యతను చెక్ చేసుకోవచ్చని తెలిపారు. బాటిల్పై ఉన్న QR కోడ్ను స్కాన్ చేస్తే ఆ మద్యం ఎక్కడ తయారైంది, దాని వివరాలు మొత్తం తెలుస్తాయని ఆయన వివరించారు. స్వయంగా ఎమ్మెల్యే బండారు సత్యానందరావు బాటిల్ స్కాన్ చేసి ప్రజలకు వివరాలు చూపించారు. ప్రతి వినియోగదారుడు ఈ యాప్ ఉపయోగించి సురక్షిత మద్యం వినియోగాన్ని అలవాటు చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో excise superintendent Prasad, Kothapeta excise CI Katyayani, కూటమి నాయకులు ఆకుల రామకృష్ణ, గుత్తుల రాంబాబు, కంటంశెట్టి శ్రీనివాస్, గణేశెట్టి వీరేష్, కొవ్వూరి అచ్చురెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర అభివృద్ధిపై వైసీపీ నేతలు జీర్ణించుకోలేకుండా ఉన్నారు. గ్రామాలన్నీ అభివృద్ధి చెందుతూ ఉన్నాయి, రాష్ట్రం అభివృద్ధి వైపు పరుగులు పెడతా ఉంది. మరి దాన్ని అడ్డుకోవడం కోసం వారు మాట్లాడుతూ ఉన్నారు. ఈనాడు వైజాగ్లో గూగుల్ వచ్చింది, అమరావతి రాజధాని నిర్మాణం జరుగుతుంది, పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం జరుగుతుంది, అనేక ప్రపంచంలో ఉన్నటువంటి అనేక పెద్ద పెద్ద సంస్థలన్నీ కూడా మన రాష్ట్రానికి తరలి వస్తూ ఉన్నాయి. లక్షల కోట్ల పెట్టుబడులు మన రాష్ట్రానికి వస్తూ ఉన్నాయి. ఇవన్నీ ఏమి వాళ్ళ కళ్ళకు కనిపించట్లా. కేవలం ఏదో విధంగా ప్రజలను రెచ్చగొట్టడం కోసం కులవైషమ్యాలు రేకెత్తించడం, కుట్రలు కుతంత్రాలతోటి ప్రజల్ని తప్పుదోవ పట్టించడం, దుష్ప్రచారం చేయటం, ఇదే దినచర్యగా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మొదలుగా ఇక్కడ మన మాజీ శాసనసభ్యులు జగ్గిరెడ్డి గారి వరకు కూడా వైసీపీ నేతలు అందరూ వారి కార్యకలాపాలు ఆ విధంగానే ఉన్నాయి. అసత్యాలు, అబద్ధాలు, అర్థం బద్దం లేని ఆరోపణలు నిచ్చుకుచ్చమైపోయింది. ఆఖరి ఎలా ఉందంటే ఏదో సామెత ఉంది, బట్ట కాల్చి మరి ముఖం మీద వేస్తే వాళ్ళందరూ ఏదో అపవిత్రులు అయిపోతారన్నట్టుగా బట్ట కాల్చి మసి గుడ్డ ముఖం మీద వేసినట్టుగా ఉంది వాళ్ళ వైఖరి. మరి దీన్ని నేను ఖండిస్తూ ఉన్నాను. మరి వైసీపీ ప్రభుత్వంలో నాసిరకం మద్యం ఏ విధంగా జరిగిందో, గత ప్రభుత్వ దుకాణాల మద్యం దుకాణాల పేరుతో ఏ విధంగా నాసిరకం మద్యం సరఫరా చేశారో, ఆనాడు ఎంతమంది ప్రజలు యొక్క ఆరోగ్యాలు ప్రాణాలు హరించారో, మరి ఎన్ని కుటుంబాలు వీధులు పడ్డాయో, ఎన్ని కుటుంబాలు కుప్పకూలిపోయాయో ఆనాడు అందరికీ ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే. మరి ఈనాడు అవన్నీ కప్పిపెచ్చుకుంటూ దానిని కప్పిపుచ్చుకోవడం కోసం మళ్ళీ ఆ నాసిరకం మద్యం కేసు జరుగుతూ ఉంది. 3,500 కోట్ల రూపాయల పైన దోపిడీ జరిగిందని ఒక సిట్ వేసి దర్యాప్తు జరుగుతూ ఉంటే దాన్ని తప్పుదోవ పట్టించడం కోసం ప్రత్యేకంగా నకిలీ మద్యం అని కుట్రలకు తెరలేపి నాడు ప్రజల్లో లేనిపోని దుష్ప్రచారాన్ని తీసుకొస్తూ ఉన్నారు. మరి యొక్క వైఖరిని ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు. మీకు అర్థం కావట్లేదమ్మా, కానీ ప్రజలకు అన్ని విషయాలు కూడా వాస్తవాలు తెలుసు. మరి ఈనాడు కూటమి వచ్చిన తర్వాతే మద్యం షాపులు పారదర్శకతతో మొన్న ఎంపిక చేయడం జరిగింది. లాటరీ విధానంలో చేయడం జరిగింది. అన్ని పార్టీల వాళ్ళు కూడా పాలు పంచుకున్నారు. ఎక్కడ ఏ విధంగా ఆ పార్టీ ఈ పార్టీ లేకుండా అందరికీ షాపులు వచ్చాయి. దానిని కూడా ఈనాడు వైసీపీ వారు ఉన్నారు కదా షాపుల్లో, ఈ కొత్తపేట నియోజకవర్గంలోనే వైసీపీ పార్టీకి చెందిన వారు లేరా అంటే మరి మీరు మాట్లాడుతూ ఉంటారు అక్రమాలు జరిగిపోతున్నాయి, మద్యం అక్రమాలు, లేదా బండారు సత్యానందరావు గారు మద్యం ఇలా రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు, లేకపోతే గుర్ర బొమ్మలు ఏవి మాట్లాడుతూ ఉన్నారు మీరు. మరి ఈనాడు వైసీపీ నేతలు అంటే మీరు దాన్ని మరి మీ వైసీపీ నేతలు కూడా అక్రమ మద్యం లేకపోతే ధరలు అధిక ధరలు అమ్ముతున్నారని మీరు చెప్పదలుచుకున్నారా? మరి ఏం చెప్పదలుచుకున్నారు మీరు? అంటే ఒక షాపుల్లో ఇలా అందరూ, అది ప్రభుత్వ విధానం, ఒక మంచి నాణ్యమైన మద్యం అందివ్వడం కోసం మీ ప్రభుత్వం ధరల కంటే తక్కువ ధరలకి ఆనాడు దొరకనటువంటి అన్ని రకాల బ్రాండులు ఒక వినియోగదారుడికి ఇష్టమైన బ్రాండులు సరఫరా అందిస్తూ ప్రభుత్వం ప్రజల ఆరోగ్యాలు కాపాడటం కోసం ఎన్ని చర్యలు తీసుకోవాలో అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. అందుకే ఇప్పుడు సురక్ష యాప్ కూడా ఇప్పుడే మనం చూసి ఒక షాపును కూడా నేను చెక్ చేసి రావడం జరిగింది. ప్రజల యొక్క ఆరోగ్యాలు కాపాడటమే ప్రధానంగా ప్రభుత్వం కృతనిశ్చయంతో దాంట్లో సందేహం లేదు. కానీ దీన్ని ఏదో విధంగా లేనిపోయిన ఆరోపణలతోటి ఏదో మరి గుర్రవెంది గింజ రామది గింజ ఉంది, ఎంత చెప్పినా గుర్రవెంది గింజ దాని మచ్చల నుంచి మర్చిపోయి ఎదరోళ్ళ గురించి మాట్లాడుతూ ఉంటుందంట. మరి జగ్గిరెడ్డి గారు పెద్ద గుర్రవెంది గింజలా తయారయ్యారు. ఇక్కడ మాట్లాడిందే మాట్లాడదా, లేదా ఇసుక మద్యం ఇంకేదో పాడింది పాటే పాచిపల్లి రాశారు, ఇదివరకు నేను చెప్పుకున్నాను. అదే పాట మాజీ ఎమ్మెల్యే గారు నేర్చుకున్నారు, అదే మాట్లాడుతూ ఉన్నారు. మరి దీన్ని ప్రజలకు ఏం తెలియదు అనుకుంటూ ఉంటే అది అవివేకం అని తెలియజేస్తూ ఉన్నాను. ఒక పక్క వైసీపీ నేతలు ఈనాడు నకిలీ మద్యం యొక్క బట్టబయలు అవుతూ ఉంది, నకిలీ మద్యం రుజువులు బయటపడతా ఉన్నాయి. దాన్ని తప్పుదోవ పట్టించడం కోసం తెలుగుదేశం లేదా జనసేన, బీజేపీ, ఎన్డీఏ కూటమి నేతల మీద బురద జల్లుతూ ఉన్నారు. మరి ఈనాడు రుజువులు బయటపడుతుంటే భుజాలు తడుకుంటూ ఉన్నారు. మీ అవినీతి డొంక కదులుతూ ఉంటే ఫ్రస్ట్రేషన్ తోటి నోటుకు వచ్చినట్టుగా మీరు మాట్లాడుతూ ఉన్నారు.